మీరు ఇక్కడ నుండి Apcrda బిల్డింగ్ చూడొచ్చు దూరంగా. లెఫ్ట్ సైడ్ లో కనిపించే వచ్చేసి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ అన్నమాట. దూరంగా కనిపించేది Apcrda బిల్డింగ్. ప్రజెంట్ ఈ బిల్డింగ్ కి సంబంధించిన వర్క్స్ అయితే చాలా వరకు స్పీడ్ గా జరుగుతున్నాయి. అంటే సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ లో ప్రెసెంట్ ఆ ఇన్సైడ్ గా గ్లాస్ ఫిట్టింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు. ఇంకా అవుట్ సైడ్ ఈ డిజైన్ వర్క్స్ అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు. ఇంకా ఇంటీరియర్ గా చాలా వరకు వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అంతకు ముందు వీడియోలో ఇంటీరియర్ గా పనులు ఎలా జరుగుతున్నాయని నేను మీకు డీటెయిల్ గా ప్రతి ఫ్లోర్ చూపించాను కదా. ప్రెసెంట్ అవుట్ సైడ్ మొత్తం మీకు అయితే చూపిస్తున్నాను ఈ బిల్డింగ్ కి సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటా అని చెప్పి. ఈ మొత్తం బిల్డింగ్ ఏంటంటే మూడు పాయింట్ నాలుగు ఒక ఎకరాల్లో మొత్తం నిర్మిస్తున్నారు. దాంట్లో బిల్డింగ్ నిర్మాణం వచ్చేసి ఒకటి పాయింట్ ఒకటి సున్నా ఎకరంలో బిల్డింగ్ నిర్మాణం ఉండిద్ది. మిగతాది వచ్చేసి ల్యాండ్స్కేపింగ్, పార్కింగ్ ఏరియాకి అయితే కేటాయిస్తున్నారు. ఇదంతా ప్రీకాస్ట్ టెక్నాలజీతో నిర్మించిన బిల్డింగ్ మొత్తం. దీనిలో ఏంటంటే ఒక్కొక్క ఫ్లోరు జీ ముప్పై వేల ఐదు వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉండిద్ది. ఇది జీ ప్లస్ సెవెన్తో అయితే నిర్మిస్తున్నారు. మొత్తం రెండు లక్షల నలభై ఒక్క వేల రెండు వందల డెబ్బై ఐదు చదరపు అడుగుల విస్తీర్ణంలో ఈ బిల్డింగ్ నిర్మాణం అయితే కంప్లీట్ చేయబోతున్నారు. నూట అరవై కోట్ల రూపాయలతో పెండింగ్ వర్క్స్ కోసం వర్క్స్ అయితే స్టార్ట్ చేశారు. కేపీసీ అనే కాంట్రాక్ట్ సంస్థ కాంట్రాక్ట్ దక్కించుకొని పనులు అయితే వేగంగా పనులు చేస్తున్నారు.